చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ టొమాటో శనగపప్పుని మనం ఇంట్లో చాలా టేస్టీగా రుచిగా ఉండే విధంగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ముందుగా మనం ఈ పప్పుని రెడీ చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక వన్ కప్పు వరకు శనగపప్పుని తీసుకుంటున్నాను. చూడండి, ఈ వన్ కప్ శనగపప్పుని మనం గిన్నెలోనికి వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడగాలి. ఈ టొమాటో శనగపప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది. మనకి పెళ్లి భోజనాలలో పెట్టేటటువంటి పప్పు అయితే ఎంత టేస్టీగా రుచిగా ఉంటుందో అంత టేస్ట్తో మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను నీళ్ళు వేసి ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలను ఒక తలకొట్టి వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటన్నింటిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అలాగే మనం ఇందులోనికి కొంచెం కరివేపాకుని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని మనం వేసుకున్న తర్వాత వీటన్నింటిని ఎక్కువగా మాడనివ్వకూడదు. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి కొంచెం పసుపుని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నింటిని కొంచెం కలర్ అనేది కొంచెం చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. అలాగే మనం ముందుగానే శనగపప్పును తీసుకొని కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పప్పుని ఇందులోనికి వేసుకోవాలి. ఈ పప్పుని ఇందులోకి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసినటువంటి పోపులో మొత్తం ఈ పప్పు బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అలాగే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా ఇందులోనికి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి అలాగే వదిలేయండి. ఆ తర్వాత ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు మిర్చి పౌడర్ని వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడినంత మిర్చి పౌడర్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ మొత్తం మనం సిమ్లో ఉంచి చేసుకోవాలి. కింద ఏమాత్రం అడుగంటనివ్వకూడదు. ఇప్పుడు మనం పప్పు ఉడకడానికి కావలసిన నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. మనం పప్పుని కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాం కాబట్టి పప్పు అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్లో నుంచి ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి చూడండి, మన పప్పు అనేది చాలా బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే పైనుంచి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి మనకు టమాటో శనగపప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని వేడివేడి రైస్లోకి కానీ చపాతీ, ఫుల్కా, పూరి దేనిలోకి తిన్నా కానీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.